అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే, ఇంకా ఒక రోజు తర్వాత మనకి హ్యాపీ న్యూ ఇయర్ అయితే ఉందండి. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం నుంచి అందరికీ సుఖ సంతోషాలతో అమ్మవారి అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని నేను కూడా అమ్మవారిని అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే, జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ రోజు మనకి రెండు మంచి అవకాశాలండి. అది ఏంటంటే ఆ రోజు కొత్త సంవత్సరం కదండి, అది దానితో పాటు panchami తిథండి. ఈ రెండు అంటే ఒకే రోజు రెండు అవకాశాలు మనకి. panchami తిథి అనేది మామూలుగా అంటే థర్టీ ఫస్ట్ అండి, డిసెంబర్ థర్టీ ఫస్ట్ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యి జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ రోజు మధ్యాహ్నం వరకు అయితే ఉంటుందండి. కాబట్టి మీరు ఆ అంటే అదే రోజు panchami తిథి రోజు, అదే న్యూ ఇయర్ రోజు మీరు ఈ నూనెతో కనుక దీపం పెట్టినట్లయితే అమ్మవారికి ఈ దీపం అనేది కొండెక్కే లోపే మీ కోరిక అనేది తీరడం ఖచ్చితమండి. మరి ఏ దీపము, ఆ నూనె ఏంటి, అది చాలా కాస్ట్లీ ఏమో అని ఏం ఫీల్ అవ్వద్దు. కేవలం పది రూపాయలతో సరిపోతుందండి. ఆ నూనె కూడా మీ ఇంట్లో ఉన్న వాటిలేను. కాకపోతే ఈ చిన్న వస్తువుని ఆ నూనెలో వేసి మీరు దీపం పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకేం చేయనవసరం లేదు. మరి ఆ నూనెలో వేసిన ఆ వస్తువు ఏంటంటే జాజికాయ అండి. మీ అందరికీ కూడా తెలుసు కదండి జాజికాయ. మరి జాజికాయ ఎందుకంటే జాజికాయకి డబ్బుని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఆ జాజికాయతో మనం ఎలా దీపం పెట్టుకోవాలి అని అంటే, ముందు రోజు అండి డిసెంబర్ మధ్యాహ్నం నుంచి, అంటే డిసెంబర్ ఆఖరి ఆఖరి ఆదివారం ముప్పై ఒకటి మధ్యాహ్నం నుంచి అయితే మనకి panchami తిథి అయితే ఉందండి. ఆ రోజు మీరు ఒక గిన్నెలో ఏదైనా ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా కానీ మీరు ఏదైనా నూనె అనేది తీసుకొని అందులో ఒక జాజికాయ అయితే వేసేయాలండి. ఎందుకు అప్పుడే వేయాలంటే ఆ రోజు నుంచి panchami తిథి అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ రోజు ఆ నూనెలో ఆ జాజికాయ అనేది వేసేసి ఆ రాత్రంతా అలానే ఉంచేయాలి. మీరు కావాలంటే ఈ పరిహారం అనేది ఆ రోజు సాయంత్రం అయినా చేసుకోవచ్చు, మధ్యాహ్నం నానబెట్టేసి. ఇక ఆ రోజు సాయంత్రం ఎందుకు చేయకూడదు అంటే చాలామంది ఆదివారము ఇంకా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కాబట్టి నాన్ వెజ్ తినేస్తారు, అందుకనే కాబట్టి మీరు ఇది న్యూ ఇయర్ రోజు చేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్రహ్మ ముహూర్తంలో చేసుకున్నా కానీ చాలా మంచిది. ఇక కుదరదు అని అనుకున్న వాళ్ళు పొద్దున్న చేసుకోవచ్చు, అది కూడా కుదరడం లేదనుకున్న వారు రాత్రి సమయం అంటే జనవరి ఫస్ట్ రోజు సాయంత్రం అయినా కానీ మీరు ఈ విధంగా దీపం అనేది పెట్టుకోవచ్చు. మరి ఎలా పెట్టాలంటే ఆ నానబెట్టారు కదండి జాజికాయ నానబెట్టిన నూనెతో మనం దీపం పెట్టుకోవాలండి. అది ఎలా అంటే ఒక ప్రమిదలో ఐదు ఒత్తులు ఒక ఒత్తుగానే కలిపి, లేదంటే పంచముఖ దీపమైన ఎలా మీకు వీలుగా ఉంటుందో అలాగైతే పెట్టుకోవాలి. ఆ జాజికాయని తీసేసి ఆ నూనెతో, జాజికాయని నానబెట్టిన నూనెతో మీరు దీపం అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతేను, ఇంకేం చేయనవసరం లేదు. మీకు వీలైతే ఆ రోజు ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల ఒత్తులు కంపల్సరీ వేస్తాం కాబట్టి ఒక ఐదు రూపాయల కాయిన్ కూడా అమ్మవారి ముందు పెట్టి మీ సంకల్పం అనేది చెప్పుకొని అమ్మవారికి ఈ జాజికాయతో దీపం అనేది పెట్టి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ దీపం కొండెక్కేలోపు మీకు ఒక మంచి పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. ఆ లోపే మీకు ఒక మంచి సలహా అనేది అమ్మవారు మీకు ఏదో ఒక రూపంలో ఇస్తారనమాట. అది మీ బంధువుల రూపం కానివచ్చు, మీ కుటుంబ సభ్యులు ఏదో ఒక రూపంలో అయినా అమ్మవారు వచ్చి మీ సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మీకు తీరని సమస్య, ఎప్పటి నుంచో ఉన్న తీరని సమస్య అయినా కానీ చాలా మంచి పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. కాబట్టి మీరు జనవరి ఫస్ట్ రోజు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. అదే రోజు panchami తిథి, సప్త మాతృకల్లో అమ్మవారిది ఐదవ స్థానం అండి. అంత శక్తివంతమైన varahi అమ్మవారికి ఇష్టమైన panchami తిథి అనేది ఆ రోజు. ఆ రోజు కనుక మీరు ఐదు ఒత్తులతో ఈ జాజికాయ వేసిన నూనె కనుక నూనెతో కనుక దీపం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీ కోరికను తీరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది కదా. మరి ఆ జాజికాయని ఏం చేయాలి అనే డౌట్ అయితే మీకు వచ్చి ఉంటుంది కదా. ఏం చేయనవసరం లేదండి. ఆ జాజికాయని తర్వాత నీట్గా మళ్ళీ వాష్ చేసుకొని వచ్చే శుక్రవారం కానీ లేదంటే నెక్స్ట్ panchami తిథి కానీ ఇలా ఒక రెండు వారాలు కానీ మూడు సార్లు కానీ ఈ జాజికాయని అయితే యూస్ చేసుకోవచ్చు అండి. తరువాత ఆ జాజికాయని ఏం చేయాలంటే ఎవరు తొక్కని ప్లేస్లో, అంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీ నదిలో కానీ ఎక్కడైనా మీరు పడేయచ్చండి, అంతేను. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఈ జాజికాయ నూనెతో మీరు దీపం అనేది పెట్టడం వల్ల ఎంతో విశేషం అనేది కలుగుతుందన్నమాట. మరి ఒక్కసారి ఈ విధంగా న్యూ ఇయర్ రోజు అదే రోజు panchami తిథి కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పెట్టి చూడండి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Jai varahi.